ఇలా రైస్ వేసుకొని, ఆహా, చికెన్ కర్రీ మస్తు వచ్చింది, సూపర్. వావ్, ఇలా రైస్లోకి చికెన్ కర్రీ వండుకుంటే సూపర్గా ఉంటుంది. చికెన్ కర్రీ రెడీ. రైస్లోకి చికెన్ కర్రీ కలుపుకొని తింటే ఎలా ఉంది?
బాగుంది.
సూపర్. వావ్, చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ, చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది చికెన్ కర్రీ.
నేనా?
ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ ముక్కలలో కాసింత పసుపు అండ్ అల్లం వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చికెన్కి చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. చికెన్ కాబట్టి కొద్దిగా కాసింత అల్లం ఎక్కువనే పడుతుంది. సో పసుపు కూడా తగినంత తీసుకోవాలి. కారం ఎంత తింటే అంత తగినంత వేసుకోవాలన్నమాట. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేసుకుంటాం కారం. ఇప్పుడు చక్కగా ముక్కకు కావాల్సిన మాల్ మసాలాలు మిరియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ ధనియాల పొడి.
మసాలా.
ఈ విధంగా మాల్ మసాలాలు తీసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన కొత్తిమీర, టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు తీసుకొని చక్కగా చికెన్ కర్రీ వండితే సూపర్గా ఉంటుంది. జీలకర్ర వేసుకోవాలి. ఉల్లి రెబ్బలు చక్కగా నూనెలో వేయించుకోవాలి ఉల్లి రెబ్బలు. ఆ తర్వాత యాలకులు ఫస్ట్ టమాటా ముక్కలు, ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, తర్వాత టమాటా ముక్కలు గ్రేవీ మంచిగా వస్తుంది చికెన్ కర్రీకి. సో టమాటా ముక్కలు వేసుకోవాలి.
చక్కగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు, టమాటా ముక్కలు కాసేపు ఉడికేదాకా అలా చక్కగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత అన్నీ వేసుకున్న కారం, పసుపు వేసుకున్నాక, అల్లం వేసుకున్నాక చక్కగా చికెన్ ముక్కలను ఈ విధంగా చక్కగా కలిసేలా, కారం కలిసేలా మంచిగా కలుపుకోవాలి చక్కగా. ఇప్పుడు ఇందులో పాత్రలో వేసుకోవాలి. వేడెక్కక, నూనె వేడెక్కక ఇలా చికెన్ ముక్కలు వేసుకోవాలి చక్కగా. సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఒకటి రెండు లవంగాలు, ఇప్పుడు ఒక దాల్చిన చెక్క వేసుకుంటే టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు చక్కగా ఉడికించుకోవాలి చికెన్ని. గడ్డతో కలపము. చికెన్ చక్కగా ఉడుకుతుంది. ఇలా కాసేపు ఉడకబెట్టుకోవాలి, ఉడికించుకోవాలి చికెన్ ముక్కలను ఆ మాల్ మసాలాతోని, కారంతో. ఇలా మట్టి పాత్రలో చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కాసింత పెరుగు పోసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుంది అనమాట ఇలా పెరుగు పోసుకుంటే. చక్కగా కలుపుకోవాలి. కాసేపట్లో చికెన్ తయారవుతుంది అనమాట. కాసేపు ఉడికించుకోవాలి. మట్టి పాత్రలో చికెన్ సూపర్. వా, మట్టి పాత్రలో పొయ్యి మీద గుమగుమగలాడే చికెన్ కర్రీ తయారవుతుంది. ఇలా సింపుల్గా మీరు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా సూపర్గా వచ్చింది పెరుగు. పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో చికెన్ కర్రీని ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఏదేమైనా మట్టి పాత్రలో ఏ కర్రీ వండుకున్నా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చికెన్ కర్రీస్ చాలా సూపర్గా వచ్చింది. కాసేపట్లో చికెన్ కర్రీ రెడీ అవుతుంది. చూస్తుంటే నాకే తినాలనిపిస్తుంది. సూపర్గా ఉంది చికెన్ కర్రీ. ఈ విధంగా చాలా చక్కగా ఉడుకుతుంది. ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. ఎంత బాగా ఉడుకుతుంది చికెన్ కర్రీ. మట్టి పాత్రలో చేసుకుంటే ఏ కర్రీ అయినా సూపర్గా ఉంటుంది. ఈ చికెన్ ఇప్పుడు కాసింత ఎసరు పోసుకోవాలి. తగినంత ఎసరు పోసుకొని కాసేపు ఉడకనివ్వాలి. 5 నిమిషాల్లో చికెన్ కర్రీ రెడీ అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ సూపర్గా వస్తుంది. చాలా బాగా వచ్చింది. చాలా చక్కగా వచ్చింది గ్రేవీ, సూపర్గా ఉంది. ముక్క ఉడికిందో చూసుకోవాలి. వా, సూపర్గా ఉడికింది. రైస్లోకి చికెన్ కర్రీ కలుపుకొని తింటే ఎలా ఉంది? సూపర్. వాహ్, చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ, చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది చికెన్ కర్రీ.